Guppedantha Manasu serial అయిపోతున్నా సరే ఫ్యాన్స్ హవా మాత్రం ఏమాత్రం తగ్గడం లేదు. ఎప్పటికప్పుడు ఫ్యాన్స్ తమ హవా చూపిస్తూనే ఉన్నారు. తమకిష్టమైన Raksha alias Vasudhara, Mukesh Gowda alias Rishi sir వీళ్ళిద్దరి మీద కూడా వాళ్ళ ప్రేమ ఏమాత్రం తగ్గడం లేదు. ఇంకా ఫ్యాన్స్ పెరుగుతూనే ఉంటారు వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళ బాండింగ్ అలాంటిది. త్వరలోనే వాళ్ళ పేరుతో మరొక కొత్త సీరియల్ స్టార్ట్ అవ్వాలని ప్రేక్షకులందరూ చాలా చాలా కోరుకుంటున్నారు. అయితే రిషి సార్ ఎప్పుడైతే తన నెక్స్ట్ స్టెప్ అంటూ తన కొత్త మూవీ గురించి ఎప్పుడైతే చెప్పారో, ప్రియమైన నాన్నకు అనే సినిమా గురించి ఎప్పుడైతే చెప్పారో దాని గురించి కూడా ఇంకెప్పటికప్పుడు అప్డేట్స్ కోసం ఫ్యాన్స్ అందరూ కూడా వెయిట్ చేస్తూనే ఉన్నారు. అంతేకాకుండా సోషల్ మీడియా అకౌంట్లో ప్రతిరోజు కూడా తీర్థరూప తండేవారిగే ప్రియమైన నాన్నకు రెండు పిక్స్ని పెడుతూ దానికి సంబంధించి అనేక పిక్స్ వేయడం కూడా జరిగింది. వాళ్ళ ఫ్యాన్స్లో కొంతమంది ఆర్టిస్టులు కూడా ఉన్నారు. వాళ్ళు ఏంటంటే ఆ మూవీకి సంబంధించి అనేక డిజైన్స్తో కొన్ని కొన్ని పిక్స్ని వేస్తూ తమ సోషల్ మీడియా అకౌంట్లో పెడుతూ ఉన్నారు. బాగా లైక్స్ వచ్చినవి రిషి సార్ అకౌంట్కి ట్యాగ్ అవుతూ ఉన్నాయి. ఈరోజు అలా ఒక 3-4 ఫొటోస్ రిషి సార్ అకౌంట్కి ట్యాగ్ అవ్వడం జరిగింది. వాటన్నిటినీ కూడా నేను ఇక్కడ డిస్ప్లేలో పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. ప్రేక్షకులందరికీ, ఫ్యాన్స్ అందరికీ కూడా రిషి సార్ అంటే చాలా ఇష్టం, చాలా చాలా ఇష్టం. వాళ్ళని ఎప్పటికీ కూడా ఎంకరేజ్ చేస్తూనే ఉంటారు. వసుధారకు కూడా బ్లాక్ అండ్ వైట్ స్కెచెస్ అవి వేస్తూ తమ సోషల్ మీడియా అకౌంట్లో ట్యాగ్ చేస్తూ ఉంటారు. అందులో భాగంగా మూవీకి సంబంధించి అనేక ఆర్ట్స్ అనేవి వేస్తూ ఫ్యాన్స్ తమ అభిమానాన్ని వెలిబుచ్చుతూ ఉన్నారు. వాటన్నిటిని కూడా నేను ఇక్కడ పెట్టాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.